అందరికీ నమస్కారం ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదములు ఈ రోజు నేను మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షాలను ఈ రోజు ఈ సమావేశం ఎందుకు జరుగుతుంది అంటే నేను కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డా ఫస్ట్ మండల్ నుంచి ఒక కార్యకర్త నుంచి మండల నుంచి మా ఎమ్మెల్యే సంజీవరెడ్డి గారిని అలాగే మా ఎంపీ సురేష్ శెట్కర్ గారిని ఒక ఆడపిల్లనై ఉండి ముందుకొచ్చి ఎంతో కష్టపడి ఇంటింటికి తిరిగి ఓట్లు వేపించిన చేపించినందుకు కూడా ఒక గుర్తింపు లేదు కాంగ్రెస్ ప్రభుత్వము ఆడలకు పెద్దపీట వేస్తానని చెప్తుంది మరి ఒక మహిళా అధ్యక్షాలకే పెద్దపీట వేస్తలేదు ఇక్కడ పార్టీ కోసం ఇంత కష్టపడ్డ నాకు కనీసం మర్యాద లేదు కనీసం గుర్తింపు కూడా లేదు మండల్ నుంచి జిల్లా స్థాయి వాడకు ఎందుకంటే మీరు జిల్లా స్థాయికి ఎందుకు వెళ్ళిన అంటే సభ్యత్వాల ద్వారా జిల్లా స్థాయికి వెదిగిన మండల్ కమిటీ లేసినా బూత్ కమిటీ లేచినా హార్డ్ వర్క్ చేస్తున్నా పెద్దపేటలో సంజీవ్ రెడ్డి సార్ నేను కష్టపడి సార్ గెలిపించిన కష్టపడి గెలిపించిన సార్ని మరి ఇందిరమ్మ కమిటీల భవానీ పేరు లేదు అంటే ఒక జిల్లా అధ్యక్షుల పేరు కూడా లేదు మరి ఇందిరమ్మ కమిటీలు వేసిన విషయం కూడా తెలియదు మరి డబుల్ బెడ్రూమ్ నిన్ను వచ్చినాయి కాలేజాగాలు వచ్చినాయి ఇందిరమ్మ ఇండ్లు మరి ఒక అధ్యక్షాలు ఉంది అని ఒక నాలుగు ఇవ్వండి అని కూడా ఒక ఎమ్మెల్యే చెప్పలేడు ఒక ఎంపీ చెప్పలేడు నేను పోయి అడిగిన సార్ నాకు వర్క్ ఇవ్వండి నేనైనా వర్క్ చేసుకుంటా సార్ అని అడిగిన నేను రిక్వెస్ట్ పెట్టినా సార్కు అప్పుడు కూడా సారు చూస్తామమ్మా అన్నాడు ఇంత అప అసద్ధంగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో మహిళలకే పెద్ద పీఠం వేస్తామన్నోళ్ళు నాకే పెద్ద పీఠం వేయనప్పుడు నన్ను నన్ను నమ్ముకున్న జనాలకు నేను ఏం చెప్పాలి ఇంటింటికి తిరిగినప్పుడు ఇంటింటికి తిరిగి చెప్పిన అమ్మ సార్ ఇట్లా చేస్తాడు ఇట్లా చేపిస్తా అని వీళ్ళందరికీ మాటలు ఇచ్చిన ఈ రోజు ఒక్క పని కూడా చేయలే రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్క పని కూడా చేయలేరు నాకు నాకు చేయకపోయినా పర్వాలేదు ప్రజలకన్నా చేయలే కదా నేను తీసుకో పోయిన నాయకులకు ఇప్పుడు నన్ను నమ్ము వచ్చిన వాళ్ళకు కూడా నన్ను నమ్ముకున్న నమ్ముకొని ఓటు వేసిన వాళ్ళకు కూడా న్యాయం చేయలేకపోతున్నా నేను అలాంటప్పుడు ఈ పదివేందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లో ఉండడం ఎందుకు చాలా అలసిపోయినా అన్ని రకాలుగా అలసిపోయినా నేను ఎవరి దగ్గర ఎమ్మెల్యే దగ్గర గాని ఎంపీ దగ్గర గాని రూపాయి తీసుకోకుండా నా స్వచ్ఛందంగా సేవ చేసిన పార్టీ నా ఇంటి డబ్బు ఖర్చు పెట్టుకొని చేసిన కానీ ఈ రోజు ఒక మర్యాద కూడా లేదు స్టేజీల మీద పోతే కూడా ఒక ప్లాస్టిక్ స్టేర్ వేస్తారు జిల్లా అధ్యక్షాలంటే అదే జిల్లా అధ్యక్షాలంటే ఏంది నాకు వాల్యూ లేనప్పుడు నేను ఎందుకు పార్టీలో ఉండాలి ఇప్పుడు ఎమ్మెల్యే సార్ ను గెలిపించలేనా నేను ఎంపీ సార్ ను గెలిపించలేనా కష్టపడలేనా అన్ని రకాల కష్టపడి పార్టీలకు వచ్చినా నేను దౌర్జన్యంగా రాలే పార్టీలకు కానీ ఈ రోజు ఏ ఎమ్మెల్యే సపోర్టు లేదు ఏ ఎంపీ సపోర్టు లేదు కానీ ప్రజల కోసం మాత్రం నేను చెయ్యాలనుకున్నా ఆ ప్రజలకు కూడా వాళ్ళు న్యాయం చేస్తలేరు అలాంటప్పుడు ఈ ప్రభుత్వంలో ఉండడం కూడా వేస్ట్ అని నేను రాజీనామా లెటర్ రాస్తున్నా దయచేసి మెదక్ దృష్టి సహకరించిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రాజీనామా చేయడానికి గల కారణం ఒక జిల్లా అధ్యక్షులై ఉండి నాకు కనీసం గుర్తింపు లేదు అలాంటప్పుడు నన్ను నమ్ముకొని ఎంతో మంది మహిళలు బయటకు వచ్చారు వాళ్ళకు అన్ని రకాలుగా ఈ ఇది వస్తుందమ్మా మా సార్ ఇది చేస్తారని అన్ని రకాల వాళ్ళకు నేను హామీలు ఇచ్చినా ఇక ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోతున్నా నేను వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మా ఇల్లు ఇస్తాన పెట్టువాయే మరి ఏందమ్మా అప్పుడు మాటిచ్చిన ఇప్పుడు ఎందుకు బయటకు వస్తావు అని అడుగుతుండ్రు వాళ్ళకి నేను సమాధానం చెప్పలేకపోతున్నా ఎందుకంటే ఒక జిల్లా అధ్యక్ష ఉండి కూడా నేను వాళ్ళకు సముచిత న్యాయం కలిగేనప్పుడు మరి నేను ఎందుకు ఈ పార్టీలో ఉండడం అలాగే ఒక జిల్లా అధ్యక్షాలకే న్యాయం లేనప్పుడు నా వెనుకున్న వాళ్ళకు ఏం న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో అన్ని మహిళకే అంటున్నారు కదా మరి మహిళలకు ఎక్కడ ఉంది న్యాయం వాళ్ళు అడుగుతున్న సమాధానం చెప్పలేకపోతున్నా నేను ఎందుకంటే వాళ్ళకు ఇంటింటికి తిరిగిన నేను ఇంటింటికి తిరిగి వాళ్ళకు కోట్లు వేయించిన కానీ ఈ సంజీవ్ రెడ్డి సారు కానీ సురేష్ చెట్కర్ సారు కానీ ఈ రోజు మీకు కళ్ళకు కనిపిస్తలేము నలుగురు మాత్రమే సారు కనిపిస్తుండ్రు కానీ అది మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఎందుకంటే ఒక మహిళనే ఉండి నేను ఎంత కష్టపడ్డా నన్ను నమ్ముకొని ఎంత రు కానీ ఈరోజు వాళ్ళకి నేను ఒక్క పని కూడా చేయలేను ఒక్క వర్క్ కూడా నేను చేయలేను ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది అందుకని నేను రాజీనామా చేసేస్తున్నా కాంగ్రెస్ పార్టీకి అలాగే కాంగ్రెస్ సభ్యత్వానికి రాజీనామా లెటర్ పెట్టేస్తున్నా నా అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేసేస్తున్నాను మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షాలుగా నేను రాజీనామా చేసేస్తున్నా సీతారావు గారికి ఇది పంపడం జరుగుతుంది రాజీనామా లెటర్ పంపడం జరుగుతుంది మా స్టేట్ సునీతారావు మహిళా అధ్యక్షురాలు హాయ్ ఎవ్రీబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ